యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని సాయినగర్ కాలనీలో భీమిడి మధుసూదన్ రెడ్డి కుటుంబ సభ్యులు తెలిపిన వివరాలు. నిన్న రాత్రి ఒంటి గంట ప్రాంతాన్న చోరీ జరిగిందని, తొమ్మిది గంటలకు మేము భోజనాలు పూర్తి చేసుకొని ఇంటి దాబా పైన నిద్రించే సమయంలో ఒంటి గంట ప్రాంతాల్లో ఒక శబ్దం వినిపించింది. ఆ టైంలో లేచి చూడగా ఇద్దరు వ్యక్తులు ఇనుపరాళ్లతో మా దగ్గరకు వచ్చి భయభ్రాంతులకు గురి చేసి అందులో ఒక వ్యక్తి డోర్ తాళం పగలగొట్టి ఇంట్లోకి ప్రవేశించి అల్మార్లో ఉన్న మూడు తులాల బంగారము, ముప్పై తులాల వెండి గొలుసు, మూడు రింగులు, ముప్పై వేల రూపాయలు తీసుకెళ్లినారని తెలిపినారు. భీమిడి మధుసూదన్ రెడ్డి ఇంట్లో లేని సమయం ఎవరో గమనించి ఈ సంఘటన చేసినారని ఆమె తల్లి భీమిడి పద్మ కుటుంబ సభ్యులు మీడియాతో మాట్లాడినారు.
హైదరాబాద్ నుంచి వచ్చిరట. రా అంటే పోయింది సార్. ఇక పోయి అట్నే ఆయన చూసుకుంటే ఇక అట్లనే ఉన్నాను సార్.
పొద్దున ఎవరో పోలీసులు వచ్చినా
అప్పుడే రెండు రెండు గంటలకి రెండున్నర
అప్పటి సంది రాత్రి రెండు గంటల సంది రాత్రి రెండు గంటల సంది మా చుట్టూ సార్లు వస్తూనే ఉండ్రు, ఎంక్వైరీ చేస్తూనే ఉండ్రు, రాసుకుంటూనే ఉండ్రు.
చెప్పని మొత్తం చెప్పని.
మేము అడుగుతూనే వాళ్ళు అడుగుతూనే ఉండ్రు, మేము చెప్తూనే ఉన్నాం. అన్ని ఎంక్వైరీలు అయినాయి.
ఏమేమి పోయినాయమ్మా?
ఏం ఎంక్వైరీ చేసి మూడు తులాలు పుస్తకాలు, నాలుగు రింగులు, వంద గ్రాములు వంద గ్రా గ్రాము
ఏమేమి పోయినాయి చెప్పండి.
వన్ గ్రామ్ నాలుగు గ్రాములు
గ్రాము ఉంటాయి, వన్ గ్రాము నాలుగు గ్రాములు, ఒక గ్రాము గుండ్లు ఉంటాయి. ముప్పై తులాలకి పట్టగొలుసు,
పదివేలు క్యాష్.
పదివేలు క్యాష్. మళ్ళీ ఇక్కడ ఈ బెడ్రూమ్లో ఈ బీరువాల ఈ బీరువాలో ఏం లేవు, వీళ్ళ బీరువాల ఏం లేవు. డబ్బులు ఒకటే ఇరవై వేలు ఉంటే అన్నీ ఆ డబ్బులు వేసేసాం. పిల్లలు నైన్ క్లాస్ ఉంటాయి కదా,
క్యాష్ ఎంత పోయింది?
నువ్వు గుర్తుపడతావమ్మా? ఇక్కడ మన ఎట్లా ఉన్నారు?
క్యాష్ ఈ సొమ్ము పోయిందంటే ఇరవై పదివేలు, ఈ సొమ్ము పోయిందంటే పదివేలు, ఇంకా వేరే బీరువాలో ఇరవై వేలు.
అంటే నైట్ టైమే చూసినాం. కాకపోతే బాడీ లాంగ్వేజ్ ఆయన ఎంత లావు ఉండు వాళ్ళ మొహం చూస్తే బ్లాక్ కలర్ ఫేస్.
మొత్తం ముప్పై వేలు.
రెండు రెండునే సార్ బీరువాలు, మా నాకు ఒకటి మా వాడికి ఒకటి.
మరి
అయితే ఆయన దిగేటప్పుడు ఇంకా ఈడ కింద ఇద్దరు ఉండ్రు, నేను పోతున్నా, మా అంత మంచోళ్ళు కారు కింద ఉన్నోళ్ళు, మీరు ఇక్కడ దిగి చూడొద్దు, మీరు ఇట్లనే వండుకోవాలి, మేము పోయినాక ఐదు పది నిమిషాల దాకా మీరు ఇట్నే ఉండాలి, ఎక్కడ చూడొద్దు, మీరు ఏం చేయొద్దు, వాళ్ళు కింద ఉన్న వాళ్ళు మంచోళ్ళు కారు అంటే మా భయానికి మేము వాళ్ళు ఎక్కడ పోయింది కూడా చూడలేదు సార్.
నా దాంట్లో తాళం వేయలే, మా అత్త ఏం తాళం వేసి
మీరు పైనే ఊరిగా వాళ్ళ కింద
పైనే ఉన్నాం.
వాళ్ళు వాళ్ళు పోయినాక కూడా కొద్దిసేపటి దాకా మా ఆయన
చదువుకొని వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు.
వచ్చేదాకా లేవలేదు.
ఇక డాడీ కన్నా ఫోన్ చేయమ్మా, డాడీ కన్నా ఫోన్ చేయమంటే అప్పుడు ఫోన్ ఇంట్లో ఫోన్ దాచిపెట్టింది. ఫోన్లోనే అంటున్నాడు, ఫోన్ ఎత్తుకుపోతాడు కానీ ఫోన్ మెత్త కింద దాచిపెట్టింది. అయితే ఆ ఫోన్ తీసుకొని అప్పుడు మా ఊరికి ఈ దొంగలు వచ్చిర్రు, నువ్వు ఇక్కడ ఏడున్నావు అని.
అప్పుడు ఏడున్నా మీ ఊరు
అప్పుడు గోకారంలో ఉన్నాడు.
అప్పుడు వచ్చిండా?
పావుగంట పావు
అప్పుడే ఎంబడే పది నిమిషాలల్లా
పోలీసు వాళ్ళు వచ్చి ఏమన్నారు?
తర్వాత వచ్చింది పోలీసు.
పోలీసు వాళ్ళు వచ్చిర్రు, ఇక ఎందరు వచ్చిర్రు, వాళ్ళని గుర్తుపడతావా, అది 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 వేసుకుర్రా, మా మాస్క్
నమాజ్
ఇలాంటి బట్టలు
వేసుకుర్రా, లేకపోతే టోపీ పెట్టుకుర్రా.
టోపెట్టుకురా.
టోపీ
టోపీ టోపీ
కింది మీదకైతే స్వెటర్ అది వేసుకుర్రు, వడబొట్టు వేసుకున్నట్టు వేసుకుని ఇక్కడ దాకా ఇక్కడ దాకా ఇక్కడ దాకా.
ఇది వరకు అది స్కార్ఫ్ కట్టు.
ముఖాలకు మాస్క్ ఉందా?
మాకు అంతా మంచి మనుషులే, మా భయం కాదు మాకు.
ఆ చీకట్లో అంత మధ్యలో ఏముందట.
అదే భయం, ఆడోళ్ళు కదా. సరే,
హైదరాబాద్ నుంచి వచ్చిరట, రా అంటే పోయింది సార్. ఇక పోయి అన్నీ ఆయన చూసుకుంటే ఇక అక్కడనే ఉన్నాను సార్.
పొద్దున ఎవరో పోలీసులు వచ్చినా
అప్పుడే రెండు రెండు గంటలకి రెండున్నరకు ఫోన్ చేసి
అప్పటి సంది రాత్రి రెండు గంటల సంది రాత్రి రెండు గంటల సంది మా చుట్టూ సార్లు వస్తూనే ఉండ్రు, ఎంక్వైరీ చేస్తూనే ఉండ్రు, రాసుకుంటూనే ఉండ్రు.
చెప్పని మొత్తం చెప్పని.
మేము అడుగుతూనే, వాళ్ళు అడుగుతూనే ఉండ్రు, మేము చెప్తూనే ఉన్నాం. అన్ని ఎంక్వైరీలు అయినాయి.
ఏమేమి పోయినాయమ్మా?
ఏం చూసి మూడు తులాలు పుస్తకాలు, నాలుగు రింగులు, వంద గ్రాములు, వంద గ్రా
ఏమేమి పోయినాయి చెప్పండి.
వన్ గ్రాము నాలుగు గ్రాములు
గ్రాము గ్రాము ఉంటాయి, వన్ గ్రాము, నాలుగు గ్రాములు, ఒక గ్రాము గుండ్లు ఉంటాయి. ముప్పై తులాలకి పట్టకొచ్చింది.
పదివేలు క్యాష్.
పదివేలు క్యాష్. మళ్ళీ ఇక్కడ ఈ బెడ్రూమ్లో ఈ బీరువాల ఈ బీరువాలో ఏం లేవు, వీళ్ళ బీరువాల ఏం లేవు. ఒక డబ్బులు ఒకటే ఇరవై వేలు ఉంటే అన్నీ ఆ డబ్బులు వేసేసాను. పిల్లలు నైట్ క్లాస్ ఉంటాయి కదా,
క్యాష్ ఎంత పోయింది?
నువ్వు గుర్తుపడతావమ్మా ఇక్కడ మన ఎట్లా ఉన్నారు?
క్యాష్ ఈ సొమ్ము పోయిందంటే ఇరవై పదివేలు, ఈ సొమ్ము పోయిందంటే పదివేలు, ఇంకా వేరే బీరువాలో ఇరవై వేలు.
అంత నైట్ టైమే చూసినాం. కాకపోతే బాడీ లాంగ్వేజ్ వాళ్ళు ఎంత లావు వాళ్ళ మొహం చూస్తే బ్లాక్ కలర్ ఫేస్.
మొత్తం ముప్పై వేలు.
రెండు రెండునే సార్ బీరువాలు, మా నాకు ఒకటి మా కొడుకు ఒకటి.
మరి
అయితే ఆయన దిగుతప్పుడు ఇంకా ఈడ కింద ఇద్దరు ఉండ్రు, నేను పోతున్నా, మా అంత మనుషులు కారు కింద ఉన్నోళ్ళు, మీరు ఇక్కడ దిగి చూడొద్దు, మీరు ఇట్లనే వండుకోవాలి, మేము పోయినాక ఐదు పది నిమిషాల దాకా మీరు ఇట్నే ఉండాలి, ఎక్కడ చూడొద్దు, మీరు ఏం చేయొద్దు, వాళ్ళు కింద ఉన్న వాళ్ళు మంచోళ్ళు కారు అంటే మా భయానికి మేము వాళ్ళు ఎక్కడ పోయింది కూడా చూడలేదు సార్.
మా దాంట్లో తాళం వేయలే, అంతేం తాళం వేసి
మీరు పైనే ఊరిగా వాళ్ళ కింద
పైనే ఉన్నాం.
వాళ్ళు వాళ్ళు పోయినాక కూడా కొద్దిసేపటి తర్వాత మా ఆయన
చదువుకొని వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు.
వచ్చేదాకా లేవలేదు.
ఇక డాడీ కన్నా ఫోన్ చేయమ్మా, డాడీ కన్నా ఫోన్ చేయమ్మా అంటే అప్పుడు ఫోన్ వీళ్ళ ఫోన్ దాచిపెట్టింది. ఫోన్లోనే అంటున్నాడు, ఫోన్ ఎత్తుకుపోతాడు అని ఫోన్ మెత్త కింద దాచిపెట్టింది. అయితే ఆ ఫోన్ తీసుకొని అప్పుడు మా వాడికి ఈ దొంగలు వచ్చిర్రు, నువ్వు ఇక్కడ ఎవరు నువ్వు అని.
అప్పుడు ఏడున్నా మీ ఊరు
అప్పుడు గోకారంలో ఉన్నాడు.
అప్పుడు వచ్చిండా?
ఆ, పావంట పావు
అప్పుడే ఎంబడే పది నిమిషాలల్లా
పోలీసు వాళ్ళు వచ్చి ఏమన్నారు?
తర్వాత వచ్చింది పోలీసు.
పోలీసు వాళ్ళు వచ్చిర్రు, ఇట్లా ఎందరు వచ్చిర్రు, వాళ్ళని గుర్తుపడతావా, అది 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 వేసుకుర్రా, మా మాస్క్
నమాజ్
ఇలాంటి బట్టలు
వేసుకుర్రా, లేకపోతే టోపీ పెట్టుకుర్రా.
టోపెట్టుకురా.
టోపీ
టోపీ టోపీ
కింది మీదకైతే స్వెటర్ అది వేసుకుర్రు, వడబొట్టు వేసుకున్నట్టు వేసుకుని ఇక్కడ దాకా ఇక్కడ దాకా ఇక్కడ దాకా.
ఇది వరకు అది స్కార్ఫ్ కట్టు.
ముఖాలకు మాస్క్ ఉందా?
మాకు అంతా మంచి మనుషులే, మా భయం కాదు మాకు.
ఆ చీకట్లో అంత మధ్యలో ఏముందట.
అదే భయం, ఆడోళ్ళు కదా. సరే.